Hi friends, welcome back to my channel Nandu's world. ఇవి వచ్చేసి మీరు చాలా డేస్ నుంచి వెయిట్ చేస్తున్నారు కదండి ఇయర్ రింగ్స్ కోసం. చాలా మంది అడిగారు, మరీ రీస్టాక్ అయ్యాయండి. లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. ఇందులో ఆల్ కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఆల్ మోడల్స్ కూడా రీస్టాక్ అయ్యాయి. మధ్యలో ఇంకొక మోడల్ కూడా రీస్టాక్ అయితే వీడియో మధ్యలో కూడా యాడ్ చేశానండి. ఇవన్నీ కలర్స్ మీకు ఏవైనా సరే మొనాలిసా బీడ్స్ కలెక్షన్లోకి ఇయర్ రింగ్స్ లేకోకుండా ఉన్న వాటికి చాలా చాలా బాగా యూజ్ అవుతాయండి. క్వాలిటీ మాత్రం మీరు పేరు పెట్టాల్సిన అవసరమే లేదు. రిసీవ్ అయ్యాక మీరే నాకు చెప్తారు ఎలా ఉంది ఏమిటి అనేసి. అంత మంచి క్వాలిటీ అండి ఇయర్ రింగ్స్ అయితే, మీరు టెన్షనే పడకండి, ఓకేనా. ఇది వచ్చేసి మీకు మ్యాట్ ఫినిష్ వస్తుందండి. మీకు సింపుల్గా ఎలిగెంట్ లుక్ అనేది వస్తుంది. మీకు డ్రెస్సెస్ పై కూడా చాలా చాలా ఈజీగా ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి మీకు చైన్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇవి వచ్చేసి మీకు బ్యాక్ సైడ్ స్క్రూ బ్యాక్ వస్తాయండి. మీకు ఇయర్ రింగ్స్ గోల్డ్ ఫినిష్లో ఉంటాయి, గోల్డ్ ఫినిష్ ఉంటాయండి ఇవి. ఇది వచ్చేసి మీకు పైన అంతా గోల్డ్ ఫినిష్ విత్ లాకెట్ మాత్రం మెహందీ ఫినిష్ వస్తుంది. ఇది కూడా ప్రీమియం క్వాలిటీ మ్యాట్ గోల్డ్ అండి బ్యాంగిల్స్. ఇది వచ్చేసి లాంగ్ లెంత్ బ్లాక్ బీడ్స్ వస్తాయండి. సింపుల్గా ఎలిగెంట్ లుక్ ఉండాలి అంటే మాత్రం సింపుల్గా ఇలాంటి నెక్ సెట్ అనేది మీరు ప్రిపేర్ చేయొచ్చు. బట్ కొంచెం మీకు నక్షి ఫినిష్ అనేది ఇది యాడ్ అవుతుంది. బ్యాక్ సైడ్ అనేది చైన్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇందులో కలర్ అయితే ఈ 3 కలర్స్ మాత్రం స్టాక్ ఉన్నాయి. ఇవి బ్లాక్ బీడ్ షార్ట్ లెంత్ అండి, విత్ ఇయర్ రింగ్స్తో 18 ఇంచెస్ లెంత్ వస్తుందండి. ఇది చంద్రహారము with white pearls combo offer అండి. మీకు ఇవి ఇయర్ రింగ్స్ మాత్రం చాలా చాలా బెస్ట్ కాంప్లిమెంట్స్ అనేది వచ్చాయి చాలా వరకు. ఇవి వచ్చేసి మీకు ఇండివిజువల్ చైన్స్లో న్యూ ప్యాటర్న్ వచ్చేసిందండి. ఇందులో ఈ కలర్స్ అన్ని కూడా మీకు అవైలబుల్గా ఉన్నాయి. స్క్రీన్ మీద మెన్షన్ చేసిన ప్రైస్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. సపరేట్గా మీరు షిప్పింగ్ ఛార్జెస్ పే చేయాల్సిన అవసరం అయితే ఉండదు, ఎక్స్ట్రా షిప్పింగ్స్ అలాగా. ఇది వచ్చేసి మనకు GJ polish and detachable locket. ఇది వచ్చేసి మనకు బుట్టల్లో బుట్ట సపరేట్ కూడా చేసుకోవచ్చు అండి. డిటాచబుల్ బుట్టాస్ మీరు అక్కడ చూసింది, బట్ వీడియోలో కొంచెం క్లారిటీ ఇవ్వలేకపోయాను. ఇవి వచ్చేసి మీకు మ్యాట్ ఫినిష్ బ్యాక్ సైడ్ వచ్చేసి థ్రెడ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీకు ఇవన్నీ కూడా మీకు matte finish, premium quality matte finish ఉంటుందండి. కొన్ని ఇందులో గోల్డ్ ఫినిష్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి గోల్డ్ ఫినిష్ అండి. 3 steps chain black beads అనేది. ఇది మీకు ప్రీమియం క్వాలిటీ మ్యాట్ ఫినిష్ వస్తుంది. మీకు వీడియోలో థ్రెడ్స్ చూపించిండొచ్చు, బట్ మీకు రిసీవ్ అయితే మాత్రం ఎక్స్ట్రా మీకు చైన్ అనేది ఇవ్వబడడం జరుగుతుంది. థ్రెడ్ ఇవ్వడం కుదరదండి, చైన్ మాత్రం వస్తుంది బ్యాక్ సైడ్. ఇవి వచ్చేసి సీజెడ్ గోల్డ్ ఫినిష్ బ్యాంగిల్స్ అండి. లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. మీకు ఆ బ్యాంగిల్స్ కావాలి అంటే మాత్రం తొందరగా బుక్ చేసుకోండి. ఇవన్నీ కూడా మీకు బ్యాక్ సైడ్ చైన్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది అనదర్ మోడల్ రీస్టాక్ అయిందండి. మీరు అక్కడ ఇక్కడ చెక్ చేసుకుంటే సేమ్ ఉన్నట్లే ఉంటాయి, బట్ మోడల్ అయితే లిటిల్ బిట్ డిఫరెంట్ అనేది ఉందండి. మీరు అది చెక్ చేసుకోండి. ఎందుకంటే చాలా మంది పర్పుల్ ఎక్కువ అడుగుతున్నారండి. పర్పుల్ లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. ఎవరికైనా పర్పుల్ కావాలి అంటే తొందరగా బుకింగ్ చేసుకోండి.
లిటిల్ బిట్ డిఫరెన్స్తో ఉందండి మీకు అనేది చైన్ అనేది. ఓకేనా? ఇది వచ్చేసి మీకు పైన అంతా గోల్డ్ ఫినిష్ వస్తుంది, కింద మ్యాట్ ఫినిష్ వస్తుందండి. లాకెట్ డిటాచబుల్ లాకెట్ అనేది ఉంటుంది. మీకు ఇందులో చాలా వరకు కొన్ని డిటాచబుల్ లాకెట్స్ కూడా ఉన్నాయండి. అందువల్ల నేను చెప్తున్నా, ఇది వచ్చేసి మీకు ప్రీమియం క్వాలిటీ వస్తాయి. ఇండివిజువల్ చైన్స్లో ఇవి డిటాచబుల్ లాకెట్స్ ఉంటాయండి. ఇది వచ్చేసి మీకు 26 inches black bead and with ear రింగ్స్తో వస్తుంది. ఇది వచ్చేసి డైమండ్ సెట్ అండి. ఇది వచ్చేసి మీకు కాసుల పేరు, బ్యాక్ సైడ్ వచ్చేసి థ్రెడ్ వస్తుంది. ఈ బ్లాక్ బీడ్స్ కూడా లాంగ్ లెంత్ అండి, 26 ఇంచెస్ అనేది లెంత్ వస్తాయి. ఇవి కూడా మీకు 26 ఇంచెస్ అనేది లెంత్ వస్తాయండి. అందుకే నేను వీడియోలో కొంచెం ఇలా చెప్పేలోపే మీకు వీడియో అనేది ఫార్వర్డ్ అవుతుంది కాబట్టి నేను కొంచెం మ్యాట్ ఫినిష్, గోల్డ్ ఫినిష్ అనేది చెప్పలేకపోతున్నానండి. అందుకని ఇవన్నీ కూడా మీకు ప్రీమియం క్వాలిటీలోనే ఉంటాయి, రీజనబుల్ ప్రైస్. ఇది కాంబో ఆఫర్ అండి. అందుకనేసి ప్లీజ్ అండి, వన్స్ అగైన్ చెప్తున్నాను, పైన వాట్సాప్ నెంబర్ ఇచ్చాను కదా, ఏదైనా సరే ఇందులో ఏది నచ్చినా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసి పైన వాట్సాప్ నెంబర్కి అనేది మెసేజ్ చేయండి. మెసేజ్ చేసి వన్స్ అగైన్ అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత మీరు సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. సింగిల్ పీస్ కూడా ఆల్ ఓవర్ ఇండియా కూడా మీకు ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి. సేమ్ ప్రైజెస్ ఉంటాయండి, same PhonePe number, Google Pay number ఉంటుంది. ఏదైనా సరే పేమెంట్ చేశాక స్క్రీన్ షాట్ పెట్టి అడ్రస్ అనేది క్లియర్గా మెన్షన్ చేయాలండి. ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోండి. Pin code and mobile number ఖచ్చితంగా ఉండాలి. ఓకేనా? ఇంకొకటి వచ్చేసి ఇవి మీకు మేకింగ్ ఐటమ్స్ అండి. ఇట్లా బీడ్స్ ఐటమ్స్ అయితే మీకు మేకింగ్ ఐటమ్స్ కాబట్టి 2 వీక్స్ డెలివరీ టైం పడుతుంది మేకింగ్ ఐటమ్స్ ఆల్సో. ఇప్పటి నుంచి బుక్ చేసుకునేటివి మీకు ఏవైనా సరే అండి, మీకు ఫెస్టివల్ కల్లా రాకపోవచ్చు. ఎందుకంటే సండే నుంచి కొరియర్ ఆఫీసులకు హాలిడే ఉండొచ్చు అండి. Maximum festival holidays courier office క్లోజ్లో ఉంటే మాత్రం మీకు పార్సల్స్ అనేది మూవ్ కావండి. అందుకనేసి నేను పదే పదే చెప్తున్నాను. ఒకవేళ ఎనీ ఇన్ కేస్ మీకు అలాగుంటే మాత్రం మీకు రిసీవ్ కావని చెప్తున్నానండి. ఎందుకంటే మాకు ప్రోడక్ట్ మిస్ కాకూడదు, ప్రోడక్ట్ బాగుంటే చాలు అనేసి అనుకుంటే కనుక మీరు బుకింగ్ చేసుకోండి. బట్ ఎగ్జాక్ట్గా నేను ఫెస్టివల్కే వేసుకోవాలి అన్నట్లయితే మాత్రం రిసీవ్ కావండి. ఎందుకంటే రిసీవ్ అవుతాయని చెప్పి బుకింగ్ చేసుకొని మళ్ళీ రిసీవ్ కాకపోతే మరి నన్నే అనుకుంటారు కదండి. అందుకనేసి చెప్తున్నాను, మేకింగ్ ఐటమ్స్ ఇంకా లేట్ అవుతాయి. ఎందుకంటే ఫెస్టివల్కు మేకింగ్ చేసే వాళ్ళు ఇంటికి వాళ్ళ ఊరికి వెళ్ళిపోతారండి. అందుకు వాళ్ళు తిరిగి రావడానికి కొంచెం టైం కూడా పట్టచ్చు. ఆ సిచ్యువేషన్లో మేకింగ్ ఐటమ్స్ కూడా పెండింగ్ పడచ్చండి. అందుకనేసి మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నా. బట్ చాలామంది మేకింగ్ ఐటమ్స్ బుకింగ్ చేసుకొని కూడా లేట్ అవుతుంది లేట్ అవుతుంది అంటున్నారు. బట్ 2 వీక్స్ డెలివరీ టైం అని ఆల్రెడీ నేను వీడియోస్లో చెప్తున్నాను. బట్ వీడియోస్ మరి వినట్లేదో మరి అర్థం చేసుకోవట్లేదో తెలియండి. కొంతమంది అలా ప్రెజర్ ఫీల్ అవుతున్నారు. అలాంటప్పుడు మీరు ముందే చెక్ చేసుకొని బుకింగ్ చేసుకోండి మ్యామ్, ఈజీగా ఉంటుంది. ఎందుకంటే మరి మీరు టెన్షన్ పడకూడదు కదా, అందుకనేసి ఓకేనా. గివ్ అవేలో పార్టిసిపేట్ చేయడం మాత్రం మర్చిపోకండి. టుమారో వచ్చేసి గివ్ అవే విన్నర్ని అనౌన్స్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా డిసప్పాయింట్ కాకండి, ప్రతి ఒక్కరు కూడా గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి మ్యామ్. వన్స్ అగైన్ ప్లీజ్ అండి, నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు వచ్చేసి కొంచెం రిప్లైస్ ఈవినింగ్ టైంలో లేట్ కావచ్చండి. ప్లీజ్ లేట్ అయినా కూడా టెన్షన్ పడకండి, నేను రిప్లై కంప్లీట్ చేస్తాను ఓకేనా. నా కలెక్షన్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి.